హాయ్ ఫ్రెండ్స్, మన తిరువూరు వాళ్ళకి తిరువూరుకి ఆ పేరు ఎలా వచ్చిందనేది ఇప్పటికైతే ఎవరికైతే తెలియదు. కొంతమందికి తెలుసు ఆ పేరు ఎలా వచ్చిందనేది. ఇప్పుడైతే ఆ చరిత్ర గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. Let's start our video. 400 సంవత్సరాల వెనక్కి వెళ్తే, అంటే పూర్వం 400 సంవత్సరాల క్రితం మన తిరువూరిని పరిపాలించే జమీందారులు శ్రీ రాజా వెల్లంకి మల్లయ్య బహదూర్ గారు మన తిరువూరు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకునేవాళ్ళు. తిరువూరు ప్రజలకు ఏ కష్టం రానికుండా చూసుకునేవాళ్ళు. అలా ఆయన చేస్తున్న మంచి పనులను గమనించిన సాక్షాత్తు శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు మెచ్చి ఒకానొకనాడు జమీందారు వారు నిద్రిస్తున్న సమయంలో స్వామివారి స్వప్నంలో కనిపించి, నేను మీ ఎస్టేట్లో భాగంగా, అంటే మీ భూభాగం నందు వెలచియున్నాను అని చెప్పడం జరిగింది. మరుసటి రోజు తెల్లవారుజామున ఆ దంపతులిద్దరూ స్వామివారు వెలిచిన ప్రదేశానికి వెళ్ళి చూడగానే స్వామివారి శటగోపురం కనిపించాయి. ఆ శటగోపురం తీసుకొని ఎడ్ల బండిలో పల్లకిలాగా అలంకరించి ఆ శటగోపురాన్ని ఆ పల్లకిలో ఉంచి ఆ స్వామివారి దర్శనానికై తిరుపతి ప్రయాణించసాగారు. చివరికి తిరుపతి చేరుకొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి తిరుగు ప్రయాణంలో మార్గం మధ్యలో పూజలు నిర్వహించి ఆ శటగోపుర విశిష్టతను ఊరు ప్రజలందరికీ తెలియజేస్తూ చివరిగా మన తిరువూరు చేరుకున్నారు. ఊర్లో వాళ్ళందరికీ స్వామివారు ఇక్కడ వెలిచారని ఆ శటగోపుర విశిష్టతను వివరించి చెప్పడం జరిగింది. అందరూ వీళ్ళు ఇలా ఊరు ఊరా తిరుగుతూ ఉండడం వలన తిరిగే ఊరు తిరిగే ఊరు అని పిలవడం జరిగింది ప్రజలందరూ. కాలక్రమేణా తిరిగే ఊరు కాస్త తిరుగురు నుంచి తిరువూరుగా స్థిరపడిపోయింది. ఇది మన తిరువూరు చరిత్ర. సో ఇది వచ్చేసి పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 అనేది ఇంకా ఉంది చరిత్ర. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చేస్తాను. Thank you everyone.